రాంబాయ్ రండి. లైసెన్స్ ఉందండి. ఇక్కడే ఉండండి. జై జనసేన, జై జనసేన, జై జనసేన. ఏది నాకు
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మీరు మాట్లాడండి.
కార్యకర్తలు పార్టీలకు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మీలోంచి మార్పు అనేది స్టార్ట్ అయిపోయింది. ఈ వైసీపీని చూశారు, ఏమి లాభం లేదురా, మనకు మేలు చేయాలంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు వస్తేనే మనకు మేలు జరుగుతుందని మీరు ఆలోచించుకొని మీరు పార్టీలో చేరడం అనేది మాకెంతో సంతోషం వేస్తుంది. మనందరం కలిసి పోరాడదాం. ఈసారి మనం కలిసి పోరాడి మన బద్వేలు నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకొని, నాకు తెలుసు యాభై నుంచి అరవై వేలు కాదు, లక్ష లక్ష ఓట్ల మెజార్టీతో మనం గెలిచడానికి గట్టిగా ప్రయత్నించాలి. మనం గెలుపు మనదే. అది టీడీపీ అభ్యర్థి జనసేన అభ్యర్థి అనేది చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు నియమిస్తారు తప్ప అంతవరకు మనం ఏం మాట్లాడలేము. ఎవరికి వచ్చినా, టీడీపీకి వచ్చినా మనం కలిసి పనిచేద్దాం, జనసేనకు వచ్చినా మనం కలిసి పనిచేద్దాం. కానీ మన లక్ష్యం ఒకటే, జనసేన పార్టీని గెలిపించుకోవాలా. టీడీపీ అభ్యర్థి జనసేన అభ్యర్థి ఎవరు వచ్చినా మనం మనం గెలిపించుకోవాలి. ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవడం మన లక్ష్యం. అదేవిధంగా మనము చూడండి, మీరు ఈసారి వంట గ్యాస్ ఎలా పెరిగిందో, పరిస్థితులు ఎలా ఉన్నాయి, నిత్యావసరం వస్తువులు మీరన్నా చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు పరిస్థితులు ఎలా ఉన్నాయనేసి. ఖచ్చితంగా చూడండి, గోవింద్ రెడ్డి ఇరవై సంవత్సరాల నుంచి వెళ్తున్నాడు. ఇరవై సంవత్సరాల నుంచి మీ బతుకులు ఏమైనా మారినాయా? మన బతుకులు ఏమైనా మారినాయా? మనం ఏమైనా బాగుపడ్డామా?
రైతులకు తన సొంత డబ్బు లక్ష రూపాయలు దాదాపుగా కడప జిల్లా వ్యాప్తంగా మూడు వందల చిల్లర మందికి మనిషికి ఒక లక్ష రూపాయలు చొప్పున, అంటే దాదాపుగా ముప్పై కోట్ల రూపాయలు మన ప్రాంతానికి కూడా పవన్ కళ్యాణ్ గారి కష్టార్జితం, తన కష్టార్జితాన్ని మన ప్రజలకు అందించారు. కౌలు రైతులు చనిపోయిన ఆ కుటుంబాలకు, చంటి బిడ్డలకు ఆసరాగా ఉంటుంది. లక్ష రూపాయలు అనేది చిన్నదే ఉండొచ్చు, కానీ ఏ అధికారం లేకుండా, ఒక సర్పంచ్ గెలవకుండా, తను సొంతంగా ఎమ్మెల్యేగా గెలవకుండా ఈరోజు తన సొంత డబ్బు, తన కష్టపడిన డబ్బు ప్రజలకు ఇస్తున్నాడు. కానీ ఈరోజు గడిచిన ఇరవై సంవత్సరాలుగా, అంతకుముందు ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ కొన్ని పార్టీలుండి ఈ పొద్దు వైసీపీ కంచుకోటగా ఉన్నటువంటి ఈ బద్వేల్ ప్రాంతానికి మన బ్రతుకులు, సాధారణమైన ప్రజల బ్రతుకులు ఏమన్నా మారాయంటే ఎటువంటి మార్పు లేదు. కేవలము కంటి తుడుపుగా ఉండే కొన్ని సంక్షేమ కార్యక్రమాలతో మన జీవితాలు నాశనం చేస్తున్నారు.